నెల్లూరు జిల్లా అల్లూరులో ఈరోజు టైలర్స్ డేని పురస్కరించుకొని అల్లూరు మండలంలోని టైలర్స్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు అందరూ కలిసి భారీ ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద నుంచి బాణసంచా, కోలాటం వంటి సాంస్కృతిక కార్యక్రమాలతో ర్యాలీగా బయలుదేరి స్థానిక బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తదుపరి టైలర్స్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ టైలర్స్ ను సత్కరించారు. అనంతరం సమీపంలోని ఓ కళ్యాణ మండపంలో మీటింగ్ ను ఏర్పాటు చేశారు.
మొత్తం తిరిగాము మేము. ఐదు వందల మంది టైలర్స్ ఉన్నారు, ఐదు వందల మంది ఉన్నారు మన అల్లూరు మండలంలో. కానీ సహకరించడం సహకరించడం అంటే ముందుకు వచ్చేవాళ్ళు లేరు. కమిటీలో ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది కూడా ఉండటం లేదు. వాస్తవంగా చెప్తున్నాను. కానీ సహకరించుకోండి. కొత్త కమిటీలు వేసుకున్నాము. చాలా మేము సహకార బ్యాంకుల ద్వారా ఐడెంటిటీ కార్డు అడుగుతున్నాం. మేము చేనేత కార్మికులకి ఏవైతే ఐడెంటిటీ కార్డులు, గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళకి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. అది కాక మళ్ళీ పెన్షన్ ఇస్తుంది యాభై సంవత్సరాలకి, యాభై సంవత్సరాలు పూర్తి పెన్షన్ ఇస్తుంది. అదేవిధంగా మనకి ఎందుకు ఇవ్వకూడదు? దాని మీద పోరాడుతున్నాం. కాబట్టి మనం అందరం కూడా మనం చేసే ప్రతి పని దృష్టిలో పెట్టుకొని ఎవరు చేస్తారు, ఎవరు గుర్తించండి, మమ్మల్ని సహాయం చేయండి, కమిటీకి ముందుకు రండి. కనీసం ఒక వారం రోజుల నుంచి మేము చాలా కష్టపడ్డాము, చాలా దగ్గర తిరిగాము. ఐదు వందల మంది కనెక్ట్ చేస్తే జనాలు మనందరం కూడా ఉన్నాం. రెండు వందల యాభై మంది సొసైటీ మన సొసైటీలో ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా ఒక మనిషి వర్క్ చేస్తుంటే బురద జరగదు. దయచేసి చేతనైతే సహాయం చేయండి, ముందుకు వచ్చి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. అంతేకాని వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అనుకోవద్దు. నాకు ఈ మధ్యకాలం నిజంగా చెప్తున్నాను, వారం రోజులు తిరిగాను నేను కష్టపడి. ఫస్ట్ నుంచి కూడా నేను టైలరింగ్ మీద బతుకుతున్నాను, నేను జీవిస్తున్నాను నేను. దానివల్ల నాకు టైలరింగ్ మీద అభిమానం ఉందే కానీ వేరే విధంగా అనుకోవద్దు. నేను చేసే పనికి సహకరించండి. ప్రభుత్వం మీద చాలా పోరాడుతున్నాం మేము. రానున్న రోజుల్లో మాకు గుర్తింపు కార్డులు వస్తాయి, ఐడెంటిటీ కార్డు, ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డు మేము కోరేది. మనకి టైలరింగ్ యూనియన్ కార్డు లేరు, ప్రభుత్వం గుర్తింపు కార్డు లేరు. ప్రభుత్వం గుర్తింపు కార్డు కార్డు పోరాడుతున్నాం మనము. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆ కార్డు కానీ మనం కానీ చేతికి వస్తే వసతి గ్యారెంటీగా మన విక్కి నాగేశ్వర రాష్ట్ర స్థాయిలో తిరుగుతున్నారు, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నారు. కొంత అమౌంట్ వస్తుంది మనకి, దాంట్లో భాగంగానే పదివేల రూపాయలు మనకు వస్తున్నాయి. ఇంకా చాలా రాయితీలు, ప్రత్యేక రాయితీలు మనకు రావాలని దాంట్లో పోరాడుతున్నాము. ఆ గుర్తింపు కార్డు ఏ రోజైతే మనకు వస్తుందో ఆ గుర్తింపు కార్డు ద్వారా నెలకి కనీసం పెన్షన్ వచ్చే మార్గం. ఇప్పుడు వృధా సార్ మేము డిపాజిట్ కాదు, సహకార బ్యాంకులో ఉండమన్నారు. మాకు రాయితీ ఏంది అంటే మీరు ఏదో ఒక రోజు మీటింగ్ పెట్టుకొని ప్రభుత్వం మీద ఏమైనా పోరాడి, ప్రజాప్రతినిధులతో పోరాడి ఏదైనా తీసుకోగలిగితే నిధులు మేమేమైనా చేయగలుగుతాం కానీ లోను మేము సపరేట్గా మించడానికి లేదని చెప్పారు బ్యాంకులు. దాంట్లో భాగంగా ఈ రోజు మనం మీటింగ్ ఏర్పాటు చేశాను నేను. ఈ రోజు కాకపోయినా రేపైనా ప్రభుత్వం నుంచి మనకు కొన్ని పథకాలు రావాలి, ఏదో లబ్ధి పొందాలి. దాంట్లో భాగంగా నేను చేసేది తప్ప ఎవరు స్వార్థమే కాదు, ఎవరు ఇదే కాదు. ఐక్యంగా ఉండి కలిసి పోరాడితే ఏదైనా సాధించుకోవచ్చు. అంతకుముందు యూనియన్ ఏర్పాటు చేశారు, సొసైటీ ఏర్పాటు చేశారు, పెద్ద సొసైటీ. విక్కి నాగేశ్వరరావు గారు వెళ్ళి మన ఫెడరేషన్ చైర్మన్ వైభవ్ గారు ఒక నాలుగు సంవత్సరాల కింద వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత చైర్మన్ గా ప్రకటించారు. ప్రకటించిన తర్వాత వెయ్యి కోట్లు మనకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక బడ్జెట్ ఇచ్చారు. పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. మాకు పదివేల రూపాయలు అవసరం లేదు. ఈ రోజు నలభై సంవత్సరాలు దాటితే, యాభై సంవత్సరాలు దాటితే కళ్ళు కనిపించడం లేదు, మాకు చూపు కోల్పోతున్నాము. మాకు యాభై సంవత్సరాలు ఒక పెన్షన్ మనం డిమాండ్ పెట్టున్నాం మనం.